బేబీ, నీ సైకిల్ రెడీ? సైకిల్ రెడీనా? నీకు ఈ గిఫ్ట్ ముందే తెలుసా ఆరు బేబీ? నువ్వే చూస్ చేసుకున్నావు కదా నీకు ఆరెంజ్ కలర్ సైకిల్ కావాలి అని.
Orange.
Yes.
What? You don't know.
మరి రేపు మనం వెళ్ళాలి మరి వాకింగ్కి.
What?
వాక్కి నువ్వు సైకిల్ తీసుకొని రావాలి కదా.
ఇదా? Why?
నువ్వు నేర్చుకోవాలి కదా.
పెద్దదా?
పెద్దది కాదు.
ఇది చిన్నదే, ఇది నీకోసమే.
స్కూల్ పిల్లలు. ఇక పట్టుకో నీ సీట్, చిన్న సీట్.
ఇది seat.
వా, it's so cute.
నేను ఇది ఇక్కడ ఉంటుంది.
నువ్వు దాని మీద కూర్చొని డ్రైవ్ చేయాలి.
ఓపెనే ఉంది ఆల్రెడీ.
వా వా, it's so big.
Already ఓపెనే ఉంది.
Are baby చూసేవా ఎంత చిన్న సైకిల్ ఇది?
Open లేదు, మనం ఫిక్స్ చేయాలి అరవై ఇది.
ఇది పెద్దది.
ఆగాగు, నాన్న తీస్తారులే, ఆగు.
తిట్టుంది.
స్టిక్ ఉందా?
అలా తిట్టుంది.
ఏం కాదులే, వెయిట్.
గాలి గాలి కొట్టాలి.
Those are here. Round ball. A round ball.
A, it's so big.
A round ball.
Yes, ఇది సైకిల్కి ఇలా వచ్చింది. Are baby, are baby, are you excited?
Flash. Nah.
Are baby, అది కావాలి కదా.
ఇవన్నీ డబ్బాలు వేసి
ఆరు బేబీ, డబ్బాలో వేసే ఇవన్నీ ట్రాష్.
కదా ఫాస్ట్.
I don't know. Gloves ఉంది. గ్లౌస్ ఉంది.
ఏ గ్లౌజెస్, ఇందులో గ్లౌజెస్ కూడా వచ్చాయి.
హ్యాపీ బర్త్డే వస్తుంది.
వా వారు బేబీ, ఏబిసిడీలు,
A B C D.
A B C D stickers are baby.
Sticker.
చదువుకో, ఏబిసిడీలు ఎక్కడెక్కడ ఉన్నాయి చదువు.
నేను
అందులో స్మాల్ ఏబిసిడీస్ ఉన్నాయి, బిగ్ ఏబిసిడీస్ ఉన్నాయి.
ఏం అతను చూస్తా ఫైవ్ with gloves. Huh? It's the glove.
Are baby, bell ఎందుకు పెట్టలేదు?
And a sticker. It's different.
Are baby, stickers అన్ని ఏబిసిడీస్, ఓకే?
లే.
నువ్వు అసలు వాటిని ఏం చేయొద్దు, నువ్వు ఏబిసిడీస్ నేర్చుకోవాలి.
Only ఇవి తీయచ్చా?
ఈరోజు మీ స్కూల్లో ఏబిసిడీస్ చెప్పారా?
No, చెప్పా.
ఏమేమి చెప్పారు? ఫాస్ట్గా.
ఇవే.
అదే ఏమేమి నేర్పించారు, ఎలా రాయమని చెప్పారు, ఎక్కడి వరకు చెప్పారు? ఏ ఏ చెప్పారా ఎలా రాయాలనేది? ఏ చెప్పారు? అలాగే
Oh,
ఏ
నేను ఏదో డ్రైవ్ చేసా అత్త స్టోర్లో.
స్కూల్లో ఏబిసిడిస్ రాయించారా?
నో, రేపు.
నీకు రాయించారంట కదా ఏబిసిడి. ఏబిసిడి నేర్పించారంటగా ఎలా రాయాలనేది.
ఇవాళ.
మీ టీచర్ చెప్పింది ఇలా పేపర్ మీద ఏబిసిడి అని రాస్తే మీరు అందరు ఏ ఏ ఇట్లా రాశారంట కదా.
A B B C D, only D వరకు.
ఓన్లీ డి వరకు నేర్పించారా? ఓకే. కానీ నీకు ఏ టు జీ వరకు వచ్చు కదా. A B C D F G H I J K L M N O P Q R S T U V W X Y Z ఇవన్నీ రాయడం వచ్చు కదా నీకు.
లే.
జీ ఎలా రాస్తారు చెప్పు? జీ లాస్ట్ ఏబిసిడిలో.
But where's brown though?
ఆరు నాన్నలు బెల్ నాన్న పెడతారు కానీ సరే ఎస్ ఎలా రాయాలో చెప్పు. Good job. మరి you?
U.
Good. అలా నేర్చుకోవాలి రోజు, ఓకేనా? ఆరు బేబీ పద, కూర్చోపో,
Nah.
కూర్చో. కూర్చో, అది పడదు, 3 వీల్స్ ఉన్నాయి, పడదు.
తొక్కు తొక్కారు
ఒకసారి ఒకసారి చూడు.
అంతే.
అయ్యే ఆరు బేబీ ఎక్కువ తోకు, అదేం పడదు, నేనున్నానుగా ఇక్కడ.
అదేం పడదు, తొక్కు.
గట్టి ఒకసారి పుష్ చేయి బేబీ, మెల్లగా పుష్ చేయి ప్లీజ్.
రావట్లేదు కదా, గట్టిగా అనాలా అంతే.
ఇప్పుడు అను, ఇప్పుడు తొక్కేసాయి.
గాలి లేదు కాబట్టి కొంచెం గట్టిగా వెళ్తుంది. ప్లస్ బ్రేక్స్ కూడా మనం చూడాలి అంతే.
ఇంకా ఇంకా కింద తొక్కాలి, ఇక్కడ లోపల తొక్కద్దు దీంట్లో. దా. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my one more vlog. నేను ఇంట్రడక్షన్ ఇవ్వకుండానే ఇప్పటి వరకు వీడియో స్టార్ట్ చేసేసాను కదా. సో మీరు ఇప్పటి వరకు చూసిన వీడియో ఏంటంటే ఆరుకి ఆరు బర్త్డే టైంలో మేము సైకిల్ తీసుకున్నాము. ఆ సైకిల్ వచ్చేసి రీసెంట్గా ఫిక్స్ చేసామండి. సో ఎందుకంటే వింటర్ కదా, ఇంకా వింటర్లో ఎలాగూ బయటికి వెళ్ళి సైకిల్ చేయడం అంటే కష్టం. సో అందుకనేసి ఇంకా సమ్మర్లో స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకో 1 మంత్లో ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది. సో ఇంకా సైకిల్ నేర్పించాలి అంటే చిన్న సైకిల్ ఉంది, అది బాగానే చేస్తాడు. కానీ ఏంటంటే చైల్డ్ వీల్స్ ఉంటే ఇంకా మంచిగా పర్ఫెక్ట్గా చేస్తాడు, లేకపోతే భయపడుతూ ఉంటాడనమాట. సో ఈ సమ్మర్లో గోల్ ఏంటంటే ఇంకా ఆ చైల్డ్ వీల్స్ లేకుండా కూడా కొంచెం సైకిల్ నేర్పించాలి అనుకుంటున్నాము. చూద్దాము ఏ విధంగా ఉంటుందనేది. సో ఇవి వచ్చేసి ఇప్పుడు ఈ వీడియో వస్తుంది, మేము thanks giving టైంలో షాపింగ్ చేసిన వీడియో అండి. చాలా డేస్ అవుతుంది కదా. సో కానీ ఏంటంటే నాకు వీడియో ఇంకా అప్లోడ్ చేయడం కుదరక చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. సో మనకి thanks గివింగ్లో ఆఫర్స్ ఉంటాయి కాబట్టి మేమేంటంటే ఇంకా ఇంట్లోకి ఈ బార్ స్టూల్స్ ఉంటాయి కదా, సో అవి తీసుకున్నాం అనమాట. కిచెన్ కౌంటర్ టాప్ దగ్గర పెడదాము అనేసి ఇవైతే తీసుకున్నామండి. సో ఇది వచ్చేసి మేము వేఫేర్లో తీసుకున్నాము. మేము మోస్ట్లీ షాపింగ్, ఇంట్లో షాపింగ్ ఎక్కువగా వేఫేర్లోనే చేసాము. బాగుంటాయి వేఫేర్లో. మనం వెతుక్కుని ఓపిక్గా చూస్తే చాలా మంచి ప్రోడక్ట్స్ మనకి దొరుకుతాయన్నమాట. సో మనము పర్చేస్ చేసుకోవచ్చు వేఫేర్లో. సో ఇవి వచ్చేసి మేము వైటే తీసుకున్నాము. అండ్ ఎందుకంటే మాకు మోస్ట్లీ ఇంట్లో ఈ హాల్ ఏరియా, కిచెన్ ఏరియా ఇదంతా కూడా వైట్తోనే ఎక్కువగా ఉండిందనమాట. వైట్ ఏంటి ఇంట్లో కావాల్సినవి అవన్నీ కూడా వైటే ఉంది. ఇప్పుడు కౌంటర్ టాప్ చూస్తే వైట్, అలాగే మేము ఇంకా కిచెన్ టీవీది ఫ్లోటింగ్ స్టాండ్ తీసుకున్నాం కదా, సో అది కూడా వైట్లోనే ఉంది. సో అందుకనేసి ఈ స్టూల్స్ కూడా మేము వైట్లోనే తీసుకున్నాము, ఈ బార్ చైర్స్. సో ఇవి వచ్చేసి ఫస్ట్ 2 తీసుకున్నామండి. దాని తర్వాత ఇంకొకటి కూడా తీసుకుందామనేసి ఇంకొకటి కూడా తీసుకున్నాము. దాని తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అవన్నీ. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ మేము thanks giving టైంలోనే dining table కూడా తీసుకున్నాము. మేము ఫస్ట్ అసలుకి dining table వద్దనుకున్నాము. మేము ఎక్కువగా యూస్ చేయమన్నమాట dining table. మేము ఎక్కువగా ఏంటంటే కింద కూర్చొని టీవీ చూస్తూ మేము లంచ్ ఆర్ డిన్నర్ చేసేస్తాము. కానీ ఇంకా ఎవరైనా ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు అలా కొంచెం ఉండాలి అనేసి మేము ఈ thanks giving టైంలో కొంచెం ఆఫర్స్ ఉంటాయి కదా అని చూసి మేము ఈ dining table తీసుకున్నాము. ఇది కూడా వచ్చేసి వైట్లోనే తీసుకున్నామండి. అండ్ వైట్ ఏంటంటే మనకు కొంచెం పని ఎక్కువ, మనకి కొంచెం మరకలు ఏదైనా డస్ట్ పడినా మనకి ఈజీగా తెలిసిపోతుంది కదా. సో కొంచెం మనకి క్లీనింగ్ టైం ఎక్కువ, క్లీనింగ్ ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది.
పద పద నెమలి పద పద మైనా పద గాలిపటమా పద పద పద.
నా ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ పడతాయి.
తర్వాత తుడవాలిగా మళ్ళీ. ఇది దీన్ని పీల్ ఆఫ్ చేయడానికి పైన కవర్ ఇచ్చారు కదా, ఇది చేయడానికి చాలా టైం పట్టింది, ఈజీగా రాలా. సో ఇప్పుడు ఇవన్నీ మనము ఫిట్ చేయాలి. స్క్రూస్ ఇచ్చారు, సో స్క్రూస్తో సెట్ చేయాలన్నమాట. ఈ మూడింటిని, ఈ 2 వైట్స్ అలాగే ఈ క్రోమ్ కలర్ ఇది ఉంది కదా, సో ఇవి ఈ మూడింటిని కలిపి ఫిక్స్ చేయాలి. ఇప్పుడు ఇది స్టాండ్ లాగా టేబుల్కి బేస్.
ఏది బేస్? ఏమైంది, ఎందుకు అలా చూసా?
డోర్ కొంచెం ఒకటి పైనకి ఒకటి కిందికి.
సో సేమ్ దీనికి కూడా ఇలా తీయాలన్నమాట ఈ స్టిక్కర్. సో ఇది రాక చాలా టైం పడుతుంది. సో ఇది వచ్చేసి ఇప్పుడు బేస్. సో ఈ బేస్ 2 బేస్ ఇచ్చారు, దీనిపైన ఇంకొకటి ఉంది. అండ్ దానిపైన ఈ లెగ్స్, ఈ స్టాండ్ వస్తుంది అనమాట. ఈ స్టాండ్ కూడా ఇది లెగ్స్ లాగా, దానిపైన టాప్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇది తీయాలి.
ఫస్ట్ ఈ సైడ్స్ తీయాలి. సో మెల్లమెల్లగా ఫస్ట్ పైన మొత్తం తీయాలి.
సో ఇది బేస్, దీని కవర్ తీసేసాం. హాయ్, మిర్రర్ లాగా కనిపిస్తుంది అది. అండ్ ఇప్పుడు ఇంకొక బేస్ కూడా ఉంది, ఇది కూడా తీయాలి.
ఒక్కొక్కడ
సో బేస్ అయితే ఫిక్స్ చేసేసామండి. ఇది ఇలా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా మెయిన్ ఆ ఫ్రేమ్ పెట్టేసేయాలి, డైనింగ్ టేబుల్ది మెయిన్ ఫ్రేమ్ పెట్టాలి.
సో ఇప్పుడు బేస్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి పైన టాప్ కదా, ఈ టాప్ని ఆ పైన పెట్టి మళ్ళీ ఫిక్స్ చేయాలి. సో ఇన్స్టలేషన్ అయితే అంత కష్టంగా ఏం లేదు, బాగానే ఉంది, అంటే ఈజీగానే ఉంది, అంత కష్టమేం లేదు.
మనం వైట్ వేద్దాం. మీకు లేకపోతే
ఎవరో ఒకరు వస్తారు కాకపోతే. సో ఇదన్నమాట dining table. సో దీనికి కింద మ్యాట్ కూడా తీసుకోవాలి, మ్యాట్ ఉంటేనే కొంచెం లుక్ వస్తుంది అనిపిస్తుంది, అంటే మొత్తం వైట్ ఉంది కాబట్టి. సో మ్యాట్ తీసుకోవాలి. అండ్ అలాగే చైర్స్ కూడా ఆర్డర్ చేసాము, చైర్స్ కూడా ఇప్పుడు సెట్ చేస్తాము కొంచెం సేపు తర్వాత. సో ఫస్ట్ అయితే టేబుల్ అయితే సెట్ అయిపోయింది, dining table. This is our dining table.
Drill పట్టుకొస్తాను, లేట్ అవుతుంది.
మేము వేఫేర్లోనే dining table సెపరేట్గా ఆర్డర్ చేసాము. అలాగే చైర్స్ కూడా సెపరేట్గా ఆర్డర్ చేసాము. చైర్స్ కూడా చాలా చాలా చూసామండి ఏం తీసుకోవాలి అనేది. బట్ ఇంకా లాస్ట్కి మళ్ళీ వైట్లోనే తీసేసుకున్నాం అది కూడా. దీనికి మేము 4 చైర్స్ ఆర్డర్ చేసాము. టోటల్ 6 చైర్స్ అనుకున్నాము, కానీ దాని తర్వాత మళ్ళీ 4 చైర్స్ అలాగే ఒక బెంచ్ ఆర్డర్ చేద్దాము అనేసి అనుకున్నాము. ఇంకా బెంచ్ రాలేదండి, వచ్చిన తర్వాత ఆ వీడియో నేను షేర్ చేస్తాను. మీకు మా dining table ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.